ఉద్యోగుల పదోన్నతులపై ఉత్తర్వులను మూడు నెలల్లో సానుకూలంగా అమలు చేస్తాం, పురోగతిని న్యాయస్థానం ముందు ఉంచుతాం, హైకోర్టుకు నివేదించిన ఏఐ ఏజీ. విచారణ సెప్టెంబర్ ఒకటికి వాయిదా. ప్రభుత్వ ఉద్యోగుల పదోన్నతుల విషయంలో ఉమ్మడి హైకోర్టు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నెలలో ఇచ్చిన తీర్పును సానుకూలంగా మూడు నెలల్లో అమలు చేస్తామని, పురోగతిని కోర్టు ముందు ఉంచేందుకు ఐదు వారాల సమయం కావాలని రాష్ట్ర ప్రభుత్వ తరపున అడ్వకేట్ జనరల్ ఏజీ అయితే హైకోర్టుకు నివేదించారు. ఈ వివరాలను పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తులు justice R Raghunandan Rao, justice J Sumalatha ధర్మాసనం సుమతల ధర్మాసనం ధర్మ అక్కడ మనకి ధర్మాసనం ఏం చెప్పారంటే సెప్టెంబర్ ఒకటికి అయితే వాయిదా వేయడం జరిగిందనమాట. మొత్తంగా పదోన్నతుల్లో తమకు అన్యాయం జరుగుతుందని పలువురు ఉద్యోగులు ఉమ్మడి హైకోర్టులో కేసు అయితే వేయడం జరిగింది రెండు వేల పదిహేడులోని. ఇక్కడ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండున విచారణ జరిపి ధర్మాసనం అన్ని వర్గాల వారికి పదోన్నతిలో తగిన ప్రాధాన్యం ఉందా లేదా అనే విషయాన్ని అయితే అధ్యయనం చేయకుండా పదోన్నతుల రిజర్వేషన్ కల్పించారని ఆక్షేపించింది. బాధిత ఉద్యోగుల వాదనలు పరిగణలోకి తీసుకొని రూల్ ఆఫ్ రిజర్వేషన్కు అనుగుణంగా పదోన్నతులు అయితే సమీక్షించి తీర్పిచ్చిందనమాట. ఈ ఉత్తర్వులను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోవడంతో secretariat B C O C employees association పలువురు ఉద్యోగులు పంతొమ్మిది ఇరవై ఇరవై రెండు సంవత్సరాల కోర్టు ధిక్కరణ వాద్యాలు అయితే దాఖలు చేశారు. ఇక కమిటీల మీద కమిటీలతో కాలయాపన అయితే జరిగిందనమాట. ముఖ్యంగా రాష్ట్రంలో ముప్పై ఒక్క శాఖలోని ఉద్యోగుల పదోన్నతుల విషయంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. సెక్రటేరియట్ ఉద్యోగుల పదోన్నతి విషయంలో మాత్రమే కమిటీ వేసింది. హైకోర్టు తీర్పును అమలు చేయకుండా కమిటీల మీద కమిటీలు వేస్తూ ప్రభుత్వ కాలయాపన చేస్తుందని ముప్పై ఒక్క శాఖల ఉద్యోగ పద ఉద్యోగుల పదోన్నతులపై ప్రభుత్వం నుంచి ఫస్ట్ అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. అయితే సూపర్ న్యూమరీ పోస్టుల సృష్టి చిన్న విషయం అయితే కాదు. ఈ వాదనపై ధర్మాసనం స్పందిస్తూ బాధ్యులైన అధికారులను కోర్టు ధిక్కరణ కింద శిక్షించేందుకు సిద్ధంగా ఉన్నాం, శిక్షించమని కోరుతున్నారా లేదా కోర్టు ఆదేశాలను అమలు చే చేయాలని కోరుతున్నారా అనే గత ఆరేళ్లుగా కోర్టు ఉత్తర్వులు అయితే అమలు కాలేదు. కోర్టు ధిక్కరణ వాద్యాలు విచారణకు వచ్చేలా మీరు చర్యలు తీసుకోలేదు. సూపర్ న్యూమరీ పోస్టులను సృష్టించడం చిన్న విషయం కాదు. మూడు నెలల్లో సానుకూలంగా అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏజీ కోరుతున్నారు. ఆయన అభ్యర్థిని గౌరవించాల్సి ఉంది అని పేర్కొన్నారు. సో మొత్తం ఏదేమైనా ఉద్యోగులకు అనుకూలంగానే వస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా హైకోర్టు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఉద్యోగుల పదోన్నతులకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.